Hey guys, good morning. Welcome back to my channel J S Rani triple one eight. So basically చాలామంది పెదవులు నల్లగా మారుతూ ఉంటాయి కదా, అలా కాకుండా పెదవులను అందంగా మృదువుగా చేసే కొన్ని అందమైన చిట్కాలు. So first one, sugar scrub. తేనె లేదా కొద్దిగా కొబ్బరి నూనెలో షుగర్ని వేసుకొని ఈ మిశ్రమాన్ని పెదవులపై మసాజ్ చేయాలి. సెకండ్ వన్, కలబంద. కలబందాన్ని నేరుగా పెదవులపై అప్లై చేసుకోవచ్చు. థర్డ్ వన్, గులాబీ రేకుల పేస్ట్. గులాబీ రేకుల్ని పేస్ట్లా చేసుకొని ఇందులో తేనె లేదా పాలు వేసి పెదవులపై మసాజ్ చేయాలి. Fourth point, smoking. Smoke చేయడం వలన అనారోగ్య సమస్యలే కాకుండా పెదవులు కూడా నల్లగా మారుతూ ఉంటాయి. Fifth one, lip balm. Lip balm వలన పెదవులు డ్రై కాకుండా ఉంటాయి కాబట్టి రెగ్యులర్గా డ్యూటీకి వెళ్ళే వాళ్ళు, కాలేజీకి వెళ్ళే స్టూడెంట్స్ అప్లై చేస్తూ ఉండాలి. లాస్ట్ వన్, నిమ్మరసం తేనె. కాస్త నిమ్మరసంలో తేనె వేసుకొని ఈ మిశ్రమాన్ని పెదవులకు అప్లై చేయాలి. ఇలా చేయడం ద్వారా పెదవులపై ఉండే మృత కణాలు తొలగి పెదవులు అందంగా మృదువుగా తయారవుతాయి. సో హోప్ you guys, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.